హాయ్ అండి. ఇక్కడ ఈ పిల్లల్ని చూసారండి. పిల్లలిద్దరూ చనిపోయారు. బుడ్డిదానికి ముందు అదే బ్లాక్ వైట్ ఉంది కదా, ఆ బుడ్డిదానికి బాగాలేదు. మేము ఆ రోజు భోజనం పెట్టేసి వెళ్ళిన రోజు అయితే బాగానే ఉంది. తెల్లారి వచ్చేసరికల్లా బుడ్డిది డల్లుగా ఉంది, రావట్లా. భోజనాన్ని పిలిచినా కూడా రావట్లా, పడుకొని. ఇక అందరికీ పెట్టేసేసి వచ్చేసరికల్లా ఇక మాకు 9 అయిపోయింది. ఆ రోజు అంటే కాస్త త్వరగా వెళ్ళాము మేము. ఎమ్మటనే డాక్టర్ గారికి ఫోన్ చేస్తే బుడ్డిదాన్ని తీసుకెళ్ళా కదా హాస్పిటల్కి. నేను తీసుకెళ్ళినప్పుడు కూడా బుడ్డిదానికి పర్లేదు బాగానే ఉంది. తెల్లారే తీసుకురమ్మన్నారు కదా అనేసి అనుకున్నాను నేను. తర్వాత తీసుకెళ్దాంలే అని చెప్పేసి మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత బుడ్డిది కనిపించలే అసలు మాకు. అప్పుడు బుడ్డిది బ్రౌన్ది ఇద్దరు కనిపించలే. నేను అక్కడికి సన్నీని పంపించప్పుడు నేను కనిపించట్లేదు అని చెప్పేసరికి సరే నాన్న మళ్ళీ మనం వెళ్దాం, మన పని మొత్తం అయిన తర్వాత అని చెప్పేసి మళ్ళీ 10 గంటలకి వెళ్ళాం మేము. పాలు తీసుకొని వెళ్ళా, ఇంకా పాలు పడదామని చెప్పేసేసి వెళ్ళేసరికి ఇద్దరండి అలాగా అంటే ఒక పక్కనే తలకాయలు ఒక పక్కకు పెట్టేసేసి సేమ్ ఇద్దరు పక్క పక్కనే పడుకొని ఉన్నారు. పడుకొని ఉంటే నేనేమనుకున్నా వాళ్ళు పడుకొని ఉన్నారు కదా అని చెప్పేసేసి నిద్రపోతున్నారు అనుకుని బుడ్డి బుడ్డి అని పిలిస్తే పలకట్లేదు వాళ్ళు. అప్పుడు అంటే నైట్ అంతా వర్షం వచ్చింది కదా, ఆ కారు కింద కూడా కాస్త పక్కకు వచ్చేసాం, బురదగుంది. వాళ్ళు ఉన్న ప్లేస్లో అయితే బాగానే ఉంది, ప్లేస్ అంతా బాగానే ఉంది. అక్కడ దగ్గరికి వెళ్ళటం కుదరట్లేదు అని చెప్పి ఇంకొంచెం ఫోన్ లైట్ వేసుకొని వెళ్ళి చూస్తే నేను పిల్లలు కదలట్లే అసలుకి. ఇక చూసేసరికి ఇక పిల్లలు ఇద్దరు చనిపోయే ఉన్నారండి. సరే ఈ బుడ్డి దానికంటే ఒంట్లో బాగాలేదు ఏదన్నా అయిందో అనుకోవచ్చు. పక్కనున్న బుడ్డిది కూడా ఎందుకు చనిపోయింది అన్నది తెలియట్లేదండి మాకు. బ్రౌన్ కలర్ది. వీళ్ళిద్దరూ ఒక తల్లి పుట్టినోళ్ళే. ఇంతకుముందు కూడా ఇద్దరు చనిపోయారండి. ఆ పాత వీడియోలు కూడా మీరు చూస్తే అర్థమైద్ది. వాళ్ళకంటే జబ్బు చేసి చనిపోయారు. అది కూడా వీళ్ళ అన్నోళ్ళే చనిపోయిన వాళ్ళు ఇద్దరు కూడా. అప్పుడు కూడా అంతే అంటే సేమ్ వచ్చేసి బ్లాకు బ్రౌను ఇద్దరు చనిపోయారు వాళ్ళిద్దరు వచ్చేసి. ఆ తల్లి అప్పుడు కూడా అంతే, వాళ్ళ అమ్మ చాలా బాధపడి ఏడ్చింది. ఇప్పుడు కూడా ఈ బుడ్డి పిల్లల్ని చూసేసి తల్లి మూలుగుతుంది. మాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. తల్లి అలా మూలుగుతుంటే ఏం లేదు ఏం లేదమ్మా అని చెప్పేసేసి నేను పక్కకు తీసుకొని ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చేసాం అక్కడి నుంచి. టైం చూస్తేనేమో 11 అయిపోయిందండి. మేమిద్దరం అయిపోయాం, సన్నీ మేమిద్దరం. కొద్దిగా అంటే మామూలు అన్నం పెట్టడానికి వెళ్ళేది వేరు, మన పిల్లల్ని చేయటానికి మర్చేయటానికి వెళ్తున్నాం కదా, అక్కడ ఎవరన్నా ఏదన్నా గొడవ చేస్తారేమో అంటే ముందు తాగిన వాళ్ళు ఉంటారు కానీ కొద్దిగా టెన్షన్ పడ్డాం ఇద్దరం. ఆ టైంలోనేమో మళ్ళీ సెంటర్కి వెళ్ళేసరికల్లా ఒక కొట్టే ఉందండి. ఆ కొట్టు దగ్గరికి వెళ్ళేసి ఇంకా గల్లుపై తీసుకొని వేసేసి ఇక మేము ఆలోచించి ఇక్కడ ఒక అన్నోళ్ళు ఉన్నారు, ఇంకోటి వచ్చేసేమో అన్న పేరు నాకు అంత ఐడియా లేదు.
ఇంకోటి మాధవి అక్క. వీళ్ళు మట్టికి కాస్త మాకు హెల్ప్ చేస్తున్నారండి ఇప్పుడు. ఇంకా వాళ్ళిద్దరికి మేము కాల్ చేసాం. ముందు మాధవి అక్క చేస్తే తర్వాత అన్న చేస్తే ఇంకా వాళ్ళు ఎమ్మటనే వస్తాం అనేసి ఇలాగ మేము ఒక్కళ్ళమే ఉన్నామని చెప్పంగానే వాళ్ళు కూడా వచ్చారండి. కాస్త మేము అంటే మట్టి చేసే వరకు ఉండమని అడిగారు. వాళ్ళు కంపల్సరీగానే అసలు అంటే రాము అని ఒక మాట కూడా అనుకోకుండా మేము ఫోన్ చేయంగానే మాకు సమాధానం ఇచ్చేసారండి. ఇంకా ఆ అక్క వాళ్ళు ఈ అన్న వాళ్ళు వచ్చేసారండి మా దగ్గరికి. అక్కడ కాస్త ఈ ప్లేస్లో పర్లేదు అంటే అది కూడా ఏంటంటే వర్షం పడి ఉంది కదా నైట్ అంతా, ఆ రోజంతా కాస్త పర్ల బాగానే ఉంది, ఇంకా నేల మొత్తం బాగానే ఉందని చెప్పేసి కాస్త కొద్ది కష్టంగానే అనిపించింది. అది అలవాటు లేని పని కదా మట్టి అదంతా తీయటం. అదంతా అంటే కంకరు కంకరు అని రాళ్ళలాగా వస్తున్నాయి అవి. పై వరకే కొంచెం మెత్తటి మట్టి ఉంది అంతే. ఇక అది మొత్తం తీసేసేసి ఇంకా బుడ్డి పిల్లల్ని ఇంకా అక్కడే పెట్టేసివండి. కాకపోతే కొంచెం బాధగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళని నేను చిన్నప్పటి నుంచి పెంచుతూనే ఉన్న వాళ్ళ అమ్మమ్మలు అందరినీ అనేసి ఆ రోడ్లో నేను అంతమందిని ఇచ్చేసి ఇప్పుడు ఎందుకు మరి పిల్లలు అలా చనిపోతున్నారు అనేది అర్థం కావట్లేదు. అంటే అలా అనేసి నేను ఎవరిని ఏమనట్లేదు, ఆ రోడ్లో ఎందుకు అలా జరుగుతుంది సడన్గా అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు కూడా కొంతమంది బాగానే సహకరిస్తున్నారు నాకు. మేము అన్నం పెట్టినా కూడా మమ్మల్ని ఎవరు ఒక మాట ఏం అనట్లేదు ఇప్పుడు. ఎవరు గొనుగుటం అలాంటివి కూడా ఏం చేయట్లేదు. మేము అన్నం పెడుతున్నాం వస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఈ చెత్త కుండీలు అవి ఉన్నాయి కదండి, ఆ చెత్త కుండీల్లో అవి ఇవి తినేసేసి వాళ్ళకి తెలియదు కదా, అందుకని అవి తినేసరికి వాళ్ళకి అరకునో ఏదో మొత్తానికి సంథింగ్ జరిగింది అంతే. అది ఇంకా పైన భగవంతుడికే తెలియాలి, అంతవరకే ఉందేమో అనుకున్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి వచ్చేసేసి ఇప్పుడు 3 వెళ్ళిపోయి 4 తగిలినాయండి. 4 తగిలి కూడా ఇప్పటికి 15 రోజులు 17 రోజులు అవుతుంది అంతే. 22వ తారీఖు పోయిన నెల 22వ తారీఖు 3 వెళ్ళి 4వ నెల తగిలింది వాళ్ళకి. కానీ పిల్లలు ఇలా అవుతారని అసలు నేను అనుకోలేదు. ఎందుకంటేనండి ఆ బుడ్డిదాన్ని వీడియోలు మీరు కావాలంటే చూడండి. నేను భోజనం పెట్టేటప్పుడు ఎలా అరుస్తారో తెలుసా? ఏది బ్లాకు తెల్లది ఉంది కదా, అది లాస్ట్లో పుట్టిన బుడ్డిది అది. కానీ వీళ్ళందరినీ ఆట ఆడిస్తుంది. ఆ ప్లేట్లోని వీళ్ళందరూ మూతి పెడితే ఒప్పుకోదు, అసలుకి సౌండ్ చేసి అరుస్తూ ఉంటుంది. బుడ్డి వద్దులే బుడ్డి వదిలే బుడ్డి అన్నా కూడా వినదు. వాళ్ళని కావాలంటే వాళ్ళని గద్దిచ్చేసి ఆ ప్లేట్లో ఆమె తింటుంది. అన్ని ప్లేట్ల చుట్టూ తిరిగిద్దామా, అంత ఇదిగా ఉంటుంది, అంత హుషారుగా. అసలుకి ఒక్కరోజుకి ఏమైందో తెలియదు బుడ్డిదానికి.
నేను అనుకున్నా ప్రతిసారి ఈ ఈ పెద్ద బుడ్డిదానికి వచ్చేసి పిల్లలు ఒక ఐదుగురు పుట్టారనుకోండి, ఒక ముగ్గురు ఇద్దరు చనిపోతున్నారు అలాగా. ఈసారి అలా అవ్వకూడదని చెప్పేసేసి వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకున్నా. అయినా సరే ఇప్పుడు ఇద్దరు చనిపోయారు పాపం. ఎందుకంటే వాళ్ళ అమ్మకి చాలా ఇష్టం పిల్లల్ని, బుడ్డి పిల్లల్ని బాగా చూసుకుంటుంది అసలుకి పిల్లల్ని. వాళ్ళని వచ్చేసి పద్దాలు ముద్దులాడుకుంటూ ఉంటుందండి. ఎందుకంటే రియల్గా నేను చూస్తున్నా కదా వాళ్ళని దగ్గరుండి, అంత ప్రేమ ఉంటుంది పిల్లల మీద ఆ బుడ్డిదానికి పాపం. కాకపోతే ఆ బుడ్డిదానికి ఎందుకు అలా జరుగుతుందా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఆపరేషన్ కూడా చేపించేసానండి ఆ బుడ్డిదానికి.